పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైంది. లోక్సభతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీ ఎన్నికలకు కూడా షెడ్యూల్ వచ్చేసింది. అయితే షెడ్యూల్తో పాటు ఎలక్షన్ కోడ్ కూడా అమల్లోకి వచ్చేసింది. ఎలాంటి ఎన్నికలైనా అత్యంత పారదర్శకంగా అవకతవకలకు అవకాశం ఇవ్వకుండా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం కొన్ని నిబంధనలను రూపొందించింది. ఆ నిబంధనలనే ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ అని అంటారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ప్రకారం ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు రాజకీయ పార్టీలను, వారి అభ్యర్థులను, ప్రభుత్వ పనులను పర్యవేక్షించే అధికారం ఎన్నికల కమిషన్కు ఉంటుంది. పంతొమ్మిది వందల అరవైలో కేరళలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారి ఎన్నికల కోడ్ అమలు చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నికలు జరిగినా ఎలక్షన్ కోడ్ అమలు చేస్తున్నారు. ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చాక పాటించాల్సిన నిబంధనలు: రాజకీయ పార్టీ లేదా అభ్యర్థి కులమతాల ఆధారంగా ఓట్లను అడగకూడదు. ఆలయాలు, మసీద్లు, చర్చిలు మరియు ఇతర మతపరమైన ప్రదేశాలను ఎన్నికల ప్రచారానికి ఉపయోగించకూడదు. వివిధ వర్గాల ప్రజల మధ్య ద్వేషం లేదా ఉద్రిక్తత వాతావరణం సృష్టించేలా ఉండే కార్యక్రమాలు అభ్యర్థులు పాల్గొనకూడదు. అభ్యర్థులకు తమ ప్రతిపక్ష పార్టీల విధానాలు మరియు పథకాలను విమర్శించే హక్కు ఉంటుంది. కానీ అభ్యర్థుల వ్యక్తిగత జీవితం లేదా కుటుంబంపై ఎలాంటి వ్యాఖ్యలు చేయకూడదు. ఓటర్లను బెదిరించడం, లంచాలు ఇవ్వడం, పోలింగ్ బూత్లకు వంద మీటర్ల దూరంలో ప్రచారం చేయడం, పోలింగ్ జరిగిన నలభై ఎనిమిది గంటల్లోపు బహిరంగ సభ నిర్వహించడం, ఓటర్ల కోసం పోలింగ్ బూత్లకు రవాణా ఏర్పాట్లు చేయడం నిషేధం. భూమి, భవనం, గోడ, వాహనం ఇలాంటి వాటి మీద కరపత్రాలు, బ్యానర్లు అతికించడం, పార్టీ జెండాలు ప్రదర్శించడం, నినాదాలు రాయడం మొదలైన వాటి కోసం సంబంధిత యజమాని అనుమతి తప్పనిసరి. ప్రభుత్వ ఆస్తులపై ఉన్న రాజకీయ నాయకుల పోస్టర్లు, కటౌట్లు, హోర్డింగ్లు, పార్టీల జెండాలు తదితరాలను కోడ్ అమల్లోకి వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోగా తొలగించాలి. తమ కార్యకర్తలు ప్రతిపక్ష పార్టీలు నిర్వహించే సమావేశాలు లేదా ర్యాలీలు అడ్డుకోకుండా అక్కడ కరపత్రాలను పంపిణీ చేయకుండా చూసుకోవాలి. బహిరంగ ప్రదేశాల్లో సమావేశాన్ని నిర్వహించే ముందు ఆ ప్రాంతంలోని పోలీసులు లేదా సంబంధిత అధికారుల నుండి అనుమతి తీసుకోవాలి. ఒక రాజకీయ పార్టీ లేదా అభ్యర్థి ర్యాలీ నిర్వహించినట్లయితే ర్యాలీ నిర్వహించే సమయం, మార్గం వంటివి సంబంధిత అధికారులకు తెలియజేయాలి. పోలింగ్ రోజున ఓటర్లకు ఇచ్చే ఓటర్ స్లిప్ తెల్లని కాగితంపై ముద్రించాలి. ఆ స్లిప్లో ఏ రాజకీయ పార్టీ లేదా అభ్యర్థి పేరు లేదా గుర్తు ఉండకూడదు. పోలింగ్ రోజు మరియు పోలింగ్కు ఇరవై నాలుగు గంటల ముందు ఓటర్లకు మద్యం వంటివి అందించకూడదు. ఎన్నికల ప్రచారంలో అధికార పార్టీ మంత్రులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ వాహనాలు, ప్రభుత్వ భవనాలు వంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించకూడదు. ప్రభుత్వ స్థలాలు, హెలీప్యాడ్లు మరియు విమానాలపై అధికార పార్టీకి ఆధిపత్యం ఉండదు. ఇతర పార్టీల అభ్యర్థులు కూడా అధికార పార్టీ అనుసరిస్తున్న నిబంధనలను పాటించి వాటిని ఉపయోగించుకోవచ్చు.
ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రచారం చేయడానికి ఎన్నికల సమయంలో వార్తాపత్రికలు మరియు ఇతర మాధ్యమాల ద్వారా ప్రభుత్వ ఖజానా ఖర్చుతో ఎటువంటి ప్రకటనలు ఇవ్వకూడదు. ఎన్నికలు ప్రకటించిన తేదీ నుండి మంత్రులు లేదా ఇతర అధికారులు విచక్షణా నిధుల నుండి చెల్లింపులను మంజూరు చేయకూడదు. మంత్రులు, రాజకీయ నాయకులు ఎవరు అధికారులతో వ్యక్తిగతంగా, సామూహికంగా వీడియో కాన్ఫరెన్స్లు నిర్వహించరాదు. ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి, మంత్రులు సహా ఇతర రాజకీయ నాయకుల ఫోటోలేవి ప్రభుత్వ భవనాల్లో ప్రదర్శించకూడదు. వివిధ పథకాల లబ్ధిదారులకు పంపిణీ చేసే లబ్ధిదారుల కార్డులు, శిలాఫలకాల్లో ముఖ్యమంత్రి, మంత్రులు, ఇతర రాజకీయ నాయకుల ఫోటోలు, వారి సందేశాలు ఉండకూడదు. ప్రభుత్వ ఉద్యోగుల ప్రవర్తన నిష్పక్షపాతంగా ఉండాలి. ఏ రాజకీయ పార్టీకి లేదా అభ్యర్థికి అనుకూలంగా వ్యవహరించకూడదు. ఉద్యోగులు రాజకీయ పార్టీలు నిర్వహించే కార్యక్రమంలో పాల్గొన్నా, పార్టీల నుంచి ప్రయోజనం, బహుమతి పొందినా, అనుచితంగా ప్రభావితం చేసేందుకు ప్రయత్నించినా అది ఎన్నికల ప్రవర్తన నియమావళికి విరుద్ధం. నిబంధనలు ఉల్లంఘించిన ప్రభుత్వ ఉద్యోగులపై ఐపీసీ సెక్షన్ నూట డెబ్బై ఒకటి, నూట ఇరవై మూడుతో పాటు ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని నూట ముప్పై నాలుగు, నూట ముప్పై నాలుగు ఏ సెక్షన్ల కింద చట్టపరమైన క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు. భార్య కాని భర్త కాని రాజకీయ రంగంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగులు ఎన్నికలు పూర్తయ్యే వరకు సెలవు లేదా పర్యటనలపై వెళ్లాలంటే తప్పనిసరిగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నుంచి అనుమతి తీసుకోవాల్సిందే. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది వరకు అధికార ప్రతిపక్షాలు అనే తేడా లేకుండా అన్ని రాజకీయ పార్టీలకు ఒకే రకమైన నిబంధనలు ఉండేవి. అయితే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎన్నికల్లో అధికార పార్టీకి ప్రత్యేకంగా కొన్ని షరతులు విధిస్తూ ఎలక్షన్ కోడ్లో మార్పులు చేశారు. అధికారంలో ఉన్న వాళ్ళు ప్రజల డబ్బు ఖర్చు పెట్టి ప్రచారం చేసుకోకూడదు. అధికారంలో ఉన్న వెసులుబాటును అవకాశంగా తీసుకొని మీడియాను తమ ప్రచారానికి వినియోగించకూడదు. ఎంపీ గాని మంత్రి గాని అధికారిక పర్యటనను, పార్టీ పర్యటనను వేరువేరుగా ఉండేలా చూసుకోవాలి. మంత్రులు లేదా ఇతర అధికారులు కొత్త పథకాలు ప్రకటించకూడదు. రోడ్ల నిర్మాణం, తాగునీటి సౌకర్యాలు కల్పించడం వంటి వాటికి శంకుస్థాపన లేదా ప్రారంభోత్సవాలు చేయకూడదు. ప్రభుత్వ పబ్లిక్ అండర్టేకింగ్లు మొదలైన వాటిలో ఏదైనా తాత్కాలిక నియామకాలు చేయకూడదు. ఇతర పార్టీలు ప్రకటనలు ఇచ్చుకోవడానికి, ప్రచారం చేసుకోవడానికి సమాన అవకాశం కల్పించాలి.